పత్తికొండ మండలం హోసూరు గ్రామ సర్వేయర్ నాగరాజు అధికార దుర్వినియోగంపై లబోదిబోమంటున్న గ్రామస్తులు. పత్తికొండ మండలం హోసూరు గ్రామ సర్వేయర్ నాగరాజు అధికార దుర్వినియోగంపై బాధితులు లబోదిబోమంటున్నారు. రెవెన్యూ అధికారుల అవినీతి ఆగడాలకు అడ్డు అదుపు లేకుండా పోతుందని, డబ్బులిస్తే చాలు ఎవరి పొలాన్నైనా రాసి ఇచ్చేస్తున్నారని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. తరతరాలుగా దళితులు అనుభవిస్తున్న సొంత రిజిస్ట్రేషన్ పొలాన్ని అప్పనంగా రాసిచ్చాడు ఓ సర్వేయర్. రీసర్వే పేరుతో కాసులకు కక్కుర్తికి హోసూరు గ్రామ సర్వేయర్ నాగరాజు ప్రభుత్వ నిబంధనలను తుంగలో తొక్కి ఓ దళిత కుటుంబానికి చెందిన భూమిని రాసిచ్చాడు. తన అధికారాన్ని అడ్డు పెట్టుకుని కోట్ల రూపాయలు ఆర్జిస్తున్న రెవెన్యూ అధికారులు చూసి చూడనట్లు వ్యవహరించడంపై సర్వత్రా విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. సర్వేయర్ నాగరాజు అవినీతి శృతి మించడంతో హోసూరు గ్రామస్తులు విసుగు చెందుతున్నారు. ధనార్జనే ధ్యేయంగా పనిచేస్తున్న నాగరాజు భూముల రీసర్వేను ఆసరాగా చేసుకుని సొమ్ము చేసుకుంటున్నాడు. హోసూరు గ్రామానికి చెందిన దళిత సంజప్ప 3 ఎకరాల భూమిలోని 17 సెంట్ల భూమిని రీసర్వే పేరుతో మరొకరికి రాసిచ్చేశాడు. సర్వేయర్ నాగరాజు అవినీతి బట్టబయలు కావడంతో బాధితులు ఆందోళన చెందుతున్నారు. తమకు న్యాయం చేయాలని జిల్లా కలెక్టర్ సృజనకు మొరపెట్టుకుంటున్నారు. 20 ఏళ్ల క్రిందటే రిజిస్టార్ అయిన తమ 3 ఎకరాల భూమిలోని 17 సెంట్ల భూమిని సర్వేయర్ నాగరాజు మరొకరికి ఎలా రాసిస్తారని బాధితులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. తమకు జరిగిన అన్యాయంపై పత్తికొండ తహసీల్దార్కు విన్నవించుకున్నా పట్టించుకోవడం లేదని బాధితులు వాపోయారు. హోసూరు గ్రామంలో అవినీతికి పాల్పడుతున్న సర్వేయర్ నాగరాజుపై చర్యలు తీసుకోవాలని, తమ 3 ఎకరాల భూమి తమకు ఇచ్చేలా జిల్లా కలెక్టర్ చర్యలు తీసుకోవాలని బాధితులు కోరుతున్నారు. వ్యవసాయమే జీవనాధారంగా జీవించే తమకు ఇప్పటికైనా న్యాయం చేయాలని జిల్లా అధికారులను కోరారు.
అండి, నా పేరు మాల సంజీవ్ ప్రశాంత్, మాల సంజప్ప కుమారుణ్ణి. మాది హోసూరు. సో హోసూరులో మాకు గత 18 సంవత్సరాల నుంచి 3 ఎకరాల పొలంను సాగు చేసుకుంటున్నాము. రీసెంట్గా జగన్ ప్రభుత్వంలో వచ్చిన రీసర్వే ప్రకారం మాకు ఒక విలేజ్ సర్వేయర్ నుంచి, హోసూరు విలేజ్ సర్వేయర్ నుంచి ఇంటిమేషన్ రావడం జరిగింది. రంగన్న అనే ఒక వ్యక్తి రీసర్వేకి అప్లై చేసినారని చెప్పి విలేజ్ సర్వేయర్ నుంచి పక్కన పొలం మాది కాబట్టి ఇంటిమేషన్ రావడం జరిగింది. మీరు హాజరు కావాలి, విలేజ్ సర్వే జరుగుతుందని చెప్పి. దానికి అంగీకరించి నేను అందుబాటులో లేనందున మా నాన్న, మా తమ్ముడు రీసర్వేకి అటెండ్ కావడం జరిగింది. మా నాన్నకి ఆరోగ్యరీత్యా కొద్దిగా ప్రాబ్లమ్స్ ఉన్నాయి, సరిగ్గా నడవలేదు. కావున మా తమ్ముడు ఆధ్వర్యంలో మా నాన్నకి పంపించడం జరిగింది పొలానికి.
చేసినప్పుడు సో రీసర్వే అంతా మంచిగా జరిగింది అనుకున్నాం. కానీ విలేజ్ సర్వేయర్ ఏం చేశారంటే మాకు ఆ రోజు మీ పొలం మీ 3 ఎకరాలు కాకుండా ఇంకా 15 సెంట్లు అదనంగా ఉన్నాయని చెప్పి మా పొలంలో 17 సెంట్లు అదనంగా ఉన్నాయని చెప్పి మా డాడీకి చెప్పడంన మా డాడీ దానికి అంగీకరించి మా 3 ఎకరాలు మాకు ఉంచండి, మిగతా ఉన్న 17 సెంట్లు ఎగస్ట్రా ఉన్న భూమిని తీసుకోండి అని చెప్పడం జరిగింది. దానికి మేము అంగీకరించాము. సర్వే జరిగిన తర్వాత తెలిసింది ఏమంటే విలేజ్ సర్వేయరు మరియు మరి ఇంకొంతమంది రెవెన్యూ అధికారులు ఈ రంగన్న అనే వ్యక్తితో కుమ్మక్కయ్యి మాకు చాలా అన్యాయం చేయడం జరిగింది.
కుమ్మక్కై
మా పొలంలో మా మంచి భూమిని 17 సెంట్లు రంగన్న అనే వ్యక్తికి విలేజ్ సర్వేయరు మరికొంతమంది రెవెన్యూ అధికారులు మాట్లాడుకొని అడ్జస్ట్ చేయడం జరిగింది.
ఆయన కలిపి
ఆయనకి రంగన్న అనే వ్యక్తికి మా మంచి భూమిని అడ్జస్ట్ చేశారు. మాకు అవసరం లేని ఒక సాగుకు పనికిరాని ఒక 15 సెంట్లను మాత్రమే మాకు అడ్జస్ట్ చేయడం జరిగింది. మాకు మా పొలం నుంచి 17 సెంట్లు మంచి భూమిని తీసుకొని చాలా అన్యాయం చేశారు. సో మాకు పై అధికారులను దీన్ని చూసి స్పందించి విలేజ్ సర్వేరు మరియు ఇంకొంతమంది రెవెన్యూ అధికారులు ఎవరైతే ఈ కుమ్మక్కు పాల్పడ్డారో వాళ్ళ మీద తగిన చర్యలు తీసుకొని మాకు న్యాయం చేసి మా భూమిని మాకు ఇప్పించమని కోరుతున్నాము. నా పేరు మాల సంజీవ్ ప్రశాంత్, ఓసూరు మాది, మాల సంజీవ్ కుమార్.
పేరు వి నాగరాజు, హోసూరు విలేజ్ సర్వే. నేను విషయం ఏంటంటే, గత సంవత్సరము ఎండాకాలంలో మాల జయలక్ష్మి అనే రైతు చలానా కట్టినాడు. చలానా ప్రకారం మొత్తం సబ్ డివిజన్ 1, 2 740 సబ్ డివిజన్ 1, 2 మొత్తం పొలం సర్వే చేయడం జరిగింది. ఆ సర్వే చేసిన లో మాల జయలక్ష్మి అనే రైతుకు పొలం తక్కువ ఉంది. పొలం తక్కువ ఉన్నందుకు బార్ 2లో వాళ్ళకి పొలం తక్కువ ఉంది మాల జయలక్ష్మికి.
కరెక్టే. నేను అడిగే క్వశ్చన్ ఏమంటే, సంజప్ప అనే ఒక రైతు, ఓసూరు సంబంధించినటువంటి వ్యక్తి, 3 ఎకరాలు గతంలో అంటే దాదాపు 20 సంవత్సరాల పైనే ఇదే స్థానికంగా ఉన్నటువంటి వ్యక్తితో కొనడం జరిగింది. అంటే గవర్నమెంట్ ఇచ్చినటువంటి పట్టా కూడా 3 ఎకరాలకు ఉంది. మీరు యాక్చువల్గా సంజప్ప అనే వ్యక్తి ఆరోగ్యరీత్యా పరిస్థితి బాగలేదు, లేనప్పుడు మీరు ఆయనకి భూమి ఎక్కువ ఉంది నీ దాంట్లో అని చెప్పడం వల్లనే సర్వేకి మీరు వెళ్ళి కొలిచారు. నాకు వాళ్ళ ద్వారా పూర్తిగా అన్యాయం జరిగింది. దాంట్లో మొత్తం భాగస్వామి కూడా లోకల్గా ఉన్నటువంటి సర్వేనే దానికి సంబంధిత వ్యక్తి ఆ రోజు నాకు అన్యాయం జరగాలంటున్నారు. దాని మీద మీరేమంటారు?
అలాంటిది ఏం లేదన్న. సంజయ్ అనే వ్యక్తికి సబ్ డివిజన్ 1, 2లో 3 ఎకరాల పొలం ఉంది. ఆ 3 ఎకరాల పొలం కూడా ఆ చెక్ బందీ మేరకు ఆయనకున్న రిజిస్ట్రేషన్ చెక్ బందీ మేరకు ఆయన 3 ఎకరాలు ఆయనకి పెట్టి రిమైనింగ్ మాల జయలక్ష్మికి చూపించడం జరిగింది. అంతేనా.
ఆ 3 ఎకరాలు వాళ్ళకి పెట్టంటే గతంలో కొన్న పద్ధతి ప్రకారము, పాత పద్ధతి ప్రకారము కాకుండా మీరు ఇతని పొలము వేరే వాళ్ళకి సర్ది వేరే వాళ్ళ పొలం ఈయనకి ఇస్తున్నారు. నాకెందుకు మంచి పొలం పోగొట్టుకుని బాగలేని పొలం నేను ఎందుకు తీసుకుంటా? గతంలో నేను పక్కా కొన్నాను, నాకు 3 ఎకరాలు ఉన్నటువంటి పాస్బుక్ ఉంది అని అంటున్నాడు.
అది ఏం లేదన్నా, మాల జయలక్ష్మి మాల సంజప్ప ఇష్టం మేరకే వాళ్ళు చెప్పిన విధంగా మేరకే మనము హద్దులు ఏర్పాటు చేయడం జరిగిందన్న.
కరెక్టే.
వాళ్ళ అండర్స్టాండింగ్ అంటే వాళ్ళ సమ్మతి మేరకే మనం చేయడం జరిగిందన్న.
ఇప్పుడు చలానా ఎవరు కట్టారు మీకు సర్వే చేయడానికి?
మాల జయలక్ష్మి గారు.
జయలక్ష్మి కట్టారు. జయలక్ష్మి కడితే సంజయ్ అనే వ్యక్తికి మీరు ఇంటిమేషన్ ఇచ్చి ఖచ్చితంగా ఆయన ఆమోదం వరకే మీరు చేశారా?
నోటీసు సర్వ్ చేసి చెప్పడం జరిగింది. అలాగే స్టేట్మెంట్ కూడా ఆ రోజు సిగ్నేచర్ చేయించుకున్నాము. ఆయన ఇష్టం మేరకే వాళ్ళిద్దరి ఇష్టం మేరకే మేము ఆడ చేయడం జరిగింది అన్న.
సర్వే నిర్వహించడం జరిగినది.
సర్వే నిర్వహించడం జరిగింది.
కరెక్టే. ఆయన వాదన ఏమంటే పక్కాగా దీంట్లో భారీ అమౌంట్ చేతులు మారి నాకు అన్యాయం జరిగింది, రెవెన్యూ అధికారులు అయితేనేమి, స్థానికంగా ఉన్నటువంటి సర్వేలు అయితేనేమి పెద్ద మొత్తంలో వాళ్ళతో అమౌంట్ తీసుకొని నాకు పూర్తిగా అన్యాయం చేశారని ఆయన వాదిస్తున్నాడు. అది ఎంతవరకు సమంజసమంటారు?
అలాంటిది నిజం లేదన్న. అదే మనం అక్కడ ఉన్న సర్వే మేరకే చేసిన వాళ్ళ ఇద్దరు అంగీకారం మేరకే మనం సర్వే చేయడం జరిగిందన్న. వాళ్ళ సమక్షంలోనే ఆ మాల సంజప్ప మాల జయలక్ష్మి ఇద్దరు సమక్షంలోనే వాళ్ళిద్దరు 3 రాళ్ళు నాటుకోవడం కూడా జరిగిందన్న.
అందరి సమక్షంలో.
కరెక్టే. మీరు ఆ రోజు అక్కడ వెళ్ళినప్పుడు 3 ఎకరాలు చూపించామంటున్నారు కదా, పాత పద్ధతిలో అదే విధంగా చేసింది ఇదల్లా ఉండదు కదా.
అంటే పాత పద్ధతిలో చూసినట్టే సబ్ డివిజన్ ప్రకారం వాళ్ళ చెక్ బందీ ప్రకారం చేయడం జరిగిందన్న.
అంటే గతంలో కొన్నప్పుడు కూడా ఆ మనిషి కొన్నప్పుడు కూడా అప్పటికే సబ్ డివిజన్ అయింది కదా, అది
రిజిస్ట్రేషన్ ప్రకారం అంటే అప్పటికైంది కానీ సబ్ డివిజన్ ప్రకారము వీళ్ళు లేరన్న.
లేదంటారు. మరి ఇప్పుడు ప్రస్తుతానికి మీరు కొలిచిన తర్వాత 2-3 రోజుల తర్వాత కూడా సంజయ్ అనే వ్యక్తి మీకు కాల్ చేస్తే పొరపాటు జరిగింది నాది అని మీరు సెల్లో వాళ్ళ దగ్గర వాయిస్ రికార్డు ఉంది, దానికి మీరేమంటారు?
పొరపాటు ఏం లేదన్నా, పొరపాటు ఏం లేదు. మీ ఇద్దరు అంగీకారం వరకు చేసుకున్నారు కదా, ఒకవేళ మీరిద్దరు కలిసి అంగీకారం మేరకు ఎట్టుండే వాళ్ళు అట్లా ఉండొచ్చు అనేది కూడా చెప్పినాను.
కరెక్టే. మీరు ఆ పొలంలోకి వెళ్ళి ఆ సమస్యని లేవదీయకుంటే ఈ సమస్య ఉండదు కదా. లోకల్గా ఉన్నటువంటి సర్వేరు ప్రజెంట్ గా ఇద్దరు వ్యక్తులు కూర్చోబెట్టుకొని ఇద్దరు వ్యక్తులకి ఫస్ట్ వివరించిన తర్వాతనే మీరు అక్కడ ప్రతిపాదన అనేది స్టార్ట్ చేయాలి.
ఇంకోటైనా దీని సమస్య గురించి ఎంఆర్ఓ సార్ దగ్గరికి విషయం పోయింది. మండల సర్వేరు కూడా వచ్చి రెఫర్ చేసినారు. ఆయన దగ్గర కూడా రిపోర్ట్ ఉంది అన్న.
కరెక్టే. మీరు పొరపాటు జరిగిందని మీరు ఒప్పుకున్న వాయిస్ వాళ్ళ దగ్గర ఉంది.
పొరపాటు ఏమని అనలేదు, పొరపాటు ఏం లేదు. గతంలో మీరు ఒకవేళ ఇప్పుడు ఒప్పుకొని చేసుకున్నారు కదా, మరి ఒప్పుకొని మీరు గతంలో ఎట్లుంటామో అట్లా అంటే ఆ విధంగా కూడా ఉండమని చెప్పినాను.
మీరు ఇప్పుడు అంత అయిపోయిన తర్వాత మీరు ఒప్పుకుంటే అంటే అవతల వ్యక్తి ఎందుకు ఒప్పుకుంటారు చెప్పండి?
ఇంకా అది వాళ్ళ ఇష్టం కాదు, వాళ్ళ అంగీకారం లేకుంటే మేము చేసేవాళ్ళం కాదు. అది దానికి సాక్షి ఉంటూ మన తలారి కూడా ఉన్నాడు అన్న.
మీరు ఆ రోజు చేసిన నెగ్లిజెన్సీ వల్లే వాళ్ళకి అన్యాయం జరిగిందని నేనంటా, మీరు దానికి ఏమంటారు?
నెగ్లిజెన్స్ ఏం లేదన్న, వాళ్ళ ఇష్టం మేరకే చేసినాము అన్న.
కరెక్టే. వాళ్ళని కరెక్ట్గా ఆ రోజు విషయము ఆయనకి ఆరోగ్య పరిస్థితి బాగలేదు, ఆయనకి ఖచ్చితంగా నువ్వు వివరించడంలోనే రాంగ్ వివరించావు నేను చెప్తా. ఎందుకంటే 3 ఎకరాల కంటే ఎక్కువ ఉందంటే ఆయన న్యాయంగా నాకు 3 ఎకరాలు చాలు కానీ మిగతా వాడు తీసుకునే ఉద్దేశంతోనే రీసర్వే ఒప్పుకున్నాడు తప్ప ఈ విధంగా మారుస్తే నేను ఒప్పుకోను అని అంటున్నాడు.
లేదన్నా, ఆయనకి చెప్పే చేసినామన్నా.
మరి అజాగ్రత్త ఏదని
మా విఆర్ఏ కూడా ఉన్నాడు కావాలంటే అడగండి.
ఆయనకు చెప్పి చేసింటే ఇంతవరకు మీడియాను ఆశ్రయించాల్సిన అవసరం ఉండదు కదా.
ఏమన్నది తెలియదు, మనకేం తెలియదు, వాళ్ళ ఇంటర్నల్ పర్సనల్ ఇష్యూస్ మనకు తెలియదు
లోకల్గా మీరు ఉన్నారు కాబట్టి మీరు ఇరు వర్గాల్ని కూర్చోబెట్టుకొని మాట్లాడాలి.
అన్నా. లోకల్గా మేము ఇరు వర్గాలకి ఆమోదయోగ్యంతోనే చేసామన్నా.
మన సర్వేకి అయితే నీకైతే మేము మరొకరికి అంతకి ముట్టింది అంటున్నారు, బయట టాక్ ఉంది, దాని మీద మీరేమంటారు?
అది వాస్తవం కాదు. అది వాళ్ళు ఏదో పుట్టించుకుంటున్నారు కానీ అదైతే అవాస్తవం.
అంటే అవతల అమౌంట్ తీసుకొని నాకు అన్యాయం చేశాడని వాళ్ళ వాదన.
లేదు లేదు, అట్లాంటి ఏం లేదు. మీరు కావాలంటే విచారించుకున్నాను.
మీరు కరెక్ట్గా సర్వే అనేది ఇద్దరిని కూర్చోబెట్టుకొని చేసింటే అయిపోయింది. జస్ట్ మీరు మిస్టేక్ చేయడం అయితే పక్కా.
ఇద్దరు లేదు లేదు, ఖచ్చితంగా ఇద్దరిని ఒక దగ్గర కూర్చోబెట్టే చేయించినాము మేము.
మరి ఎట్లా, ఏం నిర్ణయం దీని గురించి ఇంకా ఏం చెప్పగలుగుతారు?
అది మనం ఫర్దర్గా మన సర్వేది మొబైల్ కలిసండి, ఆయన దగ్గర కూడా రిపోర్ట్ ఉంది.
మీ పేరు?
Nagaraju
Cadre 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 village sir.
village survey.
Sun Life multi speciality hospital ప్రజలకు నిరంతర వైద్య సేవలు అందిస్తున్న హాస్పిటల్. డయాబెటాలజీ, స్టెమ్ సెల్ ఫిజిషియన్లో ఇండియాలోనే మొదటి డాక్టర్గా పేరుగాంచిన డాక్టర్ విజయ్ భాస్కర్ గారు అత్యాధునిక విజ్ఞాన పరిజ్ఞానంతో అంతర్జాతీయ ప్రమాణాలతో సామాన్యులకు సైతం అందుబాటులోకి తెచ్చారు సన్ లైఫ్ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ను. అనుభవజ్ఞులైన వైద్యులతో అన్ని రకాల వైద్య సేవలు, ఆపరేషన్స్, సర్జికల్ ఎమర్జెన్సీలు, ప్లాస్టిక్ సర్జరీలు చికిత్స అందించనున్నారు. 24 గంటలు అందుబాటులో ఫార్మసీ మరియు అంబులెన్స్ సౌకర్యం కలదు. సంప్రదించండి Sun Life multi speciality hospital, Dammaiguda. Contact number 8121678234, 9700971100.